మన న్యాయమూర్తులు కూడా చూస్తుంటాం మనం. వాళ్ళు తరచూ తిరుపతి లాంటి పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలకు వస్తుంటారు. వాళ్ళు మత విశ్వాసాల ప్రకారం నడుచుకుంటారు. తీరా కోర్టుకెళ్ళాక మళ్ళీ మన మతానికి వ్యతిరేకంగా తీర్పులు ఇస్తుంటారు. వీటిని ఎట్లా చూడాలి అసలు?
వాళ్ళు ఏంటంటే మేము దేవతల తర్వాత దేవతలమనే ఫీలింగ్ వాళ్ళు. అతనిచ్చిన తీర్పు ఒక మతాన్ని ఏ విధంగా గాయపరుస్తుంది అనేటువంటి విషయం తెలియాలి.
ఆలోచించారు అసలు.
ఇప్పుడు మొన్న మనం Sabarimala case తీసుకున్నాం.
అవును.
ఒక ముస్లిం మతానికి చెందినటువంటి యంగ్ లాయర్స్ అసోసియేషన్ అని ఒకటి పెట్టుకొని దాని తరపున కేసు వేశాడు. ఇది శబరిమల ఆలయంలోకి ఆడవాళ్లను ప్రవేశం లేకుండా చేస్తున్నారు, ఆడవాళ్లకు కూడా ప్రవేశం కల్పించమని దాన్ని అడ్మిషన్ తీసుకున్నారు. అరే, కేసు అడ్మిషనే తీసుకోకుండా కొట్టేయాల్సినటువంటి విషయం అది.
అవును. ఒకరి మత విశ్వాసాల్లో నీకెందుకు అసలు?
ఎందుకంటే మత విశ్వాసం ఒకటే కాదండి, ఇక్కడ ఒక విషయాన్ని పరిశీలించాలి. ఏంటంటే ముఖ్యమైనటువంటి విషయము, శబరిమలై తప్ప భారతదేశంలో ఉన్నటువంటి అయ్యప్ప ఆలయాలకు ఏమైనా ఆడవాళ్ళను నిషేధం ఉందా?
లేదు.
ప్రవేశం నిషేధించారా?
లేదు.
లేదు కదా. ఆ ఒక్క చోటనే ఎందుకు నిషేధిస్తున్నారు?
ఏదో చారిత్రక కారణం ఉండుంటది కదా!
నిషేధం కూడా కాదు, 10వ సంవత్సరం వయసు వచ్చినప్పటి నుంచి 50 సంవత్సరం వయసు వచ్చినప్పటి వరకు మధ్యలో ఉన్నటువంటి వయసు స్త్రీలు మాత్రం ఆ యొక్క ఆలయంలోకి ప్రవేశం లేదు. స్త్రీ సహజమైనటువంటి కొన్ని ఇవి ఉంటాయి, ఇబ్బందులు.
అవును. ఋతుక్రమమైన ఇష్యూస్ ఉంటాయి. ఆ!
కాబట్టి ఆయన అయ్యప్ప బ్రహ్మచారి కాబట్టి ఆయనకు ఈ సాంప్రదాయాన్ని ఎప్పటి నుంచో పాటిస్తున్నారు. ఈ సాంప్రదాయాన్ని మీరు ఆలోచించరా? పోనీ దేశమంతా అయిన అయ్యప్ప ఆలయాలకి ప్రవేశం నిషేధం ఉంటే
అలా అన్నా ఒక లెక్క.
ఒక్క ఆలయంలోకి నిషేధం చేస్తే అక్కడ కూడా ఎత్తేసి నువ్వు ఈ అడ్మిషన్ ఇచ్చావే. సరే, అడ్మిషన్ తీసుకున్నావు నువ్వు, బాగానే ఉంది. పిటిషనర్ ఎవరు? హిందువా?
కాదుగా.
అయ్యప్ప భక్తుడా? అది కూడా నువ్వు తీసుకోవా? మరి నీకు ఆ మతానికి సంబంధం ఏదైనా నువ్వు ఎందుకు వేసావు పిటిషన్ అని దాని పిటిషన్ కొట్టేయాల్సిన అవసరం వీళ్ళకి లేదా? ఏందండి ఇది, కుట్ర కాదా?
అబ్బా!
మరి
హ్మ్. చాలా దారుణం.
మరొక దారుణం ఏంటంటే,
హ్మ్.
కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం, సిద్ధారామయ్య ప్రభుత్వం
అవును.
రేపు Mysore Dasara ఉత్సవాలను కర్టన్ రైజింగ్,
ఆ!
దసరా ఉత్సవాల మహోత్సవాల ప్రారంభోత్సవానికి ఒక ముస్లింను ఇన్వైట్ చేస్తున్నారు.
భగవంతుడా!
Booker Prize award winner
ఆ!
అయితే
అయితే ఏంటి?
ఒక హిందువుల పండగ ప్రారంభోత్సవానికి ఒక ముస్లింను నువ్వు కావాల్సి పిలిపిస్తున్నావు అంటే ఇది కుట్ర కాదు?
అంటే మత సామరస్యం అని అనుకోవడానికి లేదా?
కుట్రే అండి. మత సామరస్యం అదేం సామరస్యం నాకు అర్థం కాదు.
అచ్చచ్చా! ఆ! ఆ!
ఎవడు కొద్ది వాడు జీవించారు. ఇప్పుడు ఎంత ఎందుకు అంటే ఎక్కడో ఏదో ఏలు పెట్టి గెలకడం ఏదో ఎంత.
ఆ! ఓకే.
ప్రపంచ అయ్యప్ప సంగమం ఒకటి రేపు జరగబోతుంది.
హ్మ్.
దానికి ముఖ్య అతిథి ఎవరు తెలుసా? స్టాలిన్.
<laughs> ఓకే.
స్టాలిన్ నాస్తికుడు. ప్రపంచ అయ్యప్ప సంగమానికి మొట్టమొదటి ప్రపంచ అయ్యప్ప సంఘం జరుగుతోంది, దానికి స్టాలిన్ పిలిచడం ఏందండి? ఒక నాస్తికుడు,
హ్మ్.
బ్రాహ్మణ ద్వేషి, ఒకవైపు ఏమో క్రైస్తవులను ముస్లింలను ఎంకరేజ్ చేస్తాడు. ఇవన్నీ ఏంటండి నాకు అర్థం కాదు. అసలుకు తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రదేశాన్ని అన్ని మత ప్రచారాలకు నిషేధం చేసి ఆర్డినెన్స్ జారీ చేసింది ప్రభుత్వం, ఒక జీవో ఇష్యూ చేసింది.
అవును. అవును. ఎప్పుడో ఎన్టీఆర్ చేశారు అది. అవును.
అలాంటి ప్రదేశంలో ఎందుకు పెడతారు నాకు అర్థం కాదు ఇది. ఇంకో ఉదాహరణ ఏంటంటే తిరుపతిలో స్వర్ణముఖి నదీ తీరాన తొండవాడ అనే గ్రామం ఉంది.
ఆ!
అక్కడ అంతర్జాతీయ అరబిక్ విశ్వవిద్యాలయాన్ని స్థాపించాలని అన్ని రకాల
ఏర్పాట్లు.
ఏర్పాట్లు జరిగాయి.
బాబు గారికి తెలిసి జరుగుతుందా? తెలియక జరుగుతున్నాయా ఇవన్నీ?
చూడండి ఎంత హాస్యాస్పదంగా ఉంది, నాకు అర్థం కాదు. అంటే ఇంకెక్కడ ప్రదేశం లేదండి వాళ్ళకి జరుపుకోవడానికి.
అదే గదా!
ఇప్పుడు ఆల్రెడీ కర్నూలులో ఉర్దూ విశ్వవిద్యాలయం ఉంది.
హ్మ్.
ఇప్పుడు తిరుపతిలో మళ్ళీ అరబిక్ అంతర్జాతీయ విశ్వవిద్యాలయం అవసరమా అండి? పోనీ మక్కాలో ఏమైనా వేద పాఠశాల పెట్టిస్తారా మీరేమన్నా చెప్పండి.
అంత తీరిక, ఓపిక మనోళ్ళకెక్కడున్నాయి?
మరి
కాదు, పవన్ కళ్యాణ్ గారేమో సనాతన Hindu dharma పరిరక్షకుడు. చంద్రబాబు నాయుడు గారేమో సాక్షాత్తు వెంకటేశ్వర స్వామికి ప్రధాన శిష్యుడు. వీళ్ళిద్దరుండగా ఇవేం అరాచకాలు
భవిష్యత్తు ఎలా ఉండబోతుందో ఎవరు ఊహించలేము అటువంటి పరిస్థితి
కదా! మరి చాలామందేమో యేసు ప్రభువు మన దేశంలో, కాశ్మీర్‌లో, ఒడిశాలో గడిపాడు, చాలా కాలం ఉన్నాడు అని చెప్తుంటారు. వీటికి ఏమైనా చారిత్రక ఆధారాలున్నాయా?
ఉన్నాయండి.
నిజమేనా అది?
The dark history of Christ అని చెప్పేసి ఒక ఆవిడ, ఒక పురాతత్వ శాస్త్రజ్ఞురాలు, ఆమె బ్రిటిష్ వనిత, ఆమె రాసింది పుస్తకం the dark years of Jesus Christ.
హుహు. అచ్చా!
Jesus Christ 13వ సంవత్సరం నుంచి వయస్సు నుంచి 13వ సంవత్సరం వయసు నుంచి 29వ సంవత్సరం వయసు దాకా ఎక్కడున్నాడో బైబిల్లో లేదండి.
నమోదే చేయలేదండి.
అచ్చా!
30వ సంవత్సరంలో మళ్ళీ వచ్చాడు, ప్రవచనాలు చేసుకుంటూ ఉన్నాడు. 33వ సంవత్సరంలో మరణించాడు అని మాత్రమే మనకు తెలియజేయబడింది.
ఓకే.
అయితే ఈ the dark years of Jesus Christ, the missing of Jesus Christ for 13 years ఇలాంటి పుస్తకాలు కొన్ని ఉన్నాయి. ఆ పుస్తకాల్లో వాళ్ళు పొందుపరిచినటువంటి ఆ యొక్క పరిశోధకులు పొందుపరిచింది ఏంటంటే, జీసస్ క్రైస్ట్ 13వ సంవత్సరం వయసులో ఆఫ్ఘనిస్తాన్ మార్గం గుండా కాశ్మీర్కి వచ్చి అక్కడ బౌద్ధ మతం స్వీకరించి అక్కడి నుంచి వారణాసికి వెళ్ళి వారణాసి పండితుల దగ్గర విద్యను అభ్యసించి వెళ్ళాడు, తిరిగి ఆయన దేశానికి వెళ్ళాడు అనేటువంటిది.
అచ్చా! ఓకే. నిజమే. ఆ!
మరి జీసస్ క్రైస్టు నీకు అంత విశ్వాసపాత్రుడైతే ఈ మధ్యలో ఈ పీరియడ్ అంతా ఎక్కడున్నాడు అనేటువంటి విషయం ఎందుకు బైబిల్ చెప్పలేకపోయింది?
ఇప్పుడు పోప్ జాన్ పాల్ ఆయన 1999లో అనుకుంటా ఇండియాకు వచ్చినప్పుడు ఏషియాలో మనం క్రైస్తవాన్ని విస్తరించాలి అని ఒక డైలాగ్ చెప్పినట్టుగా ప్రచారంలో ఉంది. అప్పటి నుంచేనా స్టార్ట్ అయింది ఇదంతా?
లేదు, అంతకు ముందు నుంచే ఉంది. కాకపోతే అంటే 1999లో ఆసియా పర్యటనకు వచ్చాడండి ఆయన.
అవును.
వస్తే అన్ని ప్రముఖ దేశాలు ఆయనకు ఆహ్వానాన్ని తిరస్కరించాయి.
ఓకే.
ఆయన పర్యటన రద్దు చేసుకున్నాయి, మేము మా దేశానికి నువ్వు రావక్కర్లేదు అని చెప్పి.
ఆ!
ఆ సందర్భంగా ఉన్నటువంటి ప్రభుత్వం ఇక్కడ భారతదేశంలో ఆయనను సగర్వంగా ఆహ్వానించింది భారతదేశానికి.
ఓకే.
ఆయన భారతదేశంలో ఉన్నటువంటి బిషప్పులతో వాళ్ళతో వీళ్ళతో మీటింగ్లు పెట్టి, మత పెద్దలతో మీటింగ్లు పెట్టి అందరికీ చెప్పాడు, జీసస్ క్రైస్తవం ఉద్భవించి 2000 సంవత్సరాలు అయింది. మొదటి 1000 సంవత్సరాల్లో మనం ఐరోపా ఖండంలో సిలువను నాటగలిగాం. మరో 1000వ సంవత్సరంలో అమెరికా ఖండంలో, ఆఫ్రికా ఖండంలో మనం సిలువను నాటగలిగాం. ఇక మిగిలింది భారతదేశమే. ప్రతి ఇంటికి బైబిల్ పంపించే బాధ్యత మీరు తీసుకోవాలి.
హ్మ్.
ప్రతి గ్రామంలో ఒక చర్చి నిర్మాణం జరగాలి. ఇదే ప్రధాన లక్ష్యంగా మీరంతా పనిచేయాలి.
హ్మ్.
భారతదేశాన్ని త్వరలో క్రైస్తవం చేయాలి అని పిలిపించిపోయాడు.
అబ్బా!